Palnadu జిల్లా నరసరావుపేట మండలం పెట్లూరివారిపాలెం వద్ద తులసి ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. కర్ణాటక నుంచి ట్రావెల్స్ బస్సు యానాంకు వెళుతోంది. బస్సులో 39 మంది ప్రయాణికులు ఉన్నారు. ఓ మహిళ మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 19 మందికి స్వల్ప గాయాలయ్యాయి. మృతి చెందిన మహిళ విజయవాడకు చెందిన దివ్యగా గుర్తించారు. క్షతగాత్రులను నరసరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. రాత్రి నుంచి కురుస్తున్న వర్షం ధాటికి రోడ్డుపై విరిగిపడ్డ చెట్టు కొమ్మలను తప్పించబోయి ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
Pawan Kalyan, Pawan Kalyan చూడు, అది ఇక్కడ చూడు.